బిసి భవన్ తక్షణమే కంప్లీట్ చేయాలని చెప్పేసి బీసీ సమాజం కోరుతా ఉంది. ఆ వైపుగా ఈ బిల్డింగ్కి సంబంధించినటువంటి కార్యక్రమాలు చేయాలని చెప్పేసి బీసీ సమాజం కోరుతా ఉంది. సూడా నిధుల నుంచి, సూడా నిధులు స్తంభాద్రి అర్బన్ డెవలప్మెంట్ కార్పొరేషన్ నుంచి 2 కోట్లు ఇచ్చేసినటువంటి సందర్భాన్ని మనం చూసాం. ఈ 2 కోట్లలో 1,30,00,000 శాంక్షన్ చేసినటువంటి వర్కులు అయితే కొనసాగినాయి. సుమారుగా అదనంగా కొన్ని లక్షల రూపాయలు విలువైన వర్క్ కూడా ఇప్పటికే వాళ్ళు చేసి ఉన్నారు. మరి ఆ బిల్లులు కూడా పెండింగ్ ఉన్నాయి. మరి ఆ పెండింగ్ కాంట్రాక్టర్ల బిల్స్ పెండింగ్ చేసి, పెండింగ్ కంప్లీట్ చేసేసి, రీటెండర్లు పిలిచి ఈ గ్రౌండ్లో ఫ్లోర్లో ఉన్నటువంటి వర్కులన్నీ కంప్లీట్ చేసి, అదేవిధంగా పై ఫ్లోర్లో కూడా సుమారుగా ఒక 50 గదులు, అంటే 100కు పైగా ఉపకులాలు ఉన్నాయి. కనీసం ఒక 50 గదులు వేసినా 50 ఉపకులాలకి, బీసీ ఉపకులాలకి రూమ్స్ అలాట్మెంట్ చేయడానికి ఆస్కారం ఉంటుంది. తద్వారా ఎక్కువ మంది ప్రయోజనాల కోసం బీసీ సమాజం తెలంగాణ రాష్ట్రంలో 100కి 65%, ఖమ్మం జిల్లాలో 100కి 55, 56% బీసీలు ఉన్నారు కాబట్టి ఆ వైపుగా అడుగులు పడాలని చెప్పేసి బీసీ సమాజం కోరుతా ఉంది. ఈ ఫంక్షనాలు లేకపోతే సభలు సమావేశాలు జరుపుకోవాలంటే బీసీ ఉపకులాలకి ప్రాణం మీదకి వస్తూ ఉంది. ఆ ఖర్చులు భరించలేకుండా ఉన్నటువంటి పరిస్థితిని చూస్తూ ఉన్నాం. సో ఎప్పుడన్నా ఫంక్షన్లో, లేకపోతే దినాల్లో, లేకపోతే పెళ్ళిళ్ళలో, సౌహృద బంతులలో, పంచకట్టు వేడుకలప్పుడు అక్కడ ఏదైనా ఫంక్షన్ హాల్లో ఉంటే అది ఫంక్షన్ అయిపోయిన తర్వాత అందరూ పోయిన తర్వాత కూర్చొని సమావేశాలు జరిపేటువంటి సందర్భాన్ని మనం చూస్తున్నాం. సో ఈ పరిస్థితి నుంచి దాటి స్వతంత్రం వచ్చి 78 ఏళ్ళైనా బీసీలు సాధికారిత రాలేదు కాబట్టి అందుకోసం దీనికి సంబంధించినటువంటి దీన్ని నిర్మాణం చేపట్టాలని చెప్పేసి ఆ విధంగా ముందుకు పోవాలని చెప్పేసి బీసీ సమాజం కోరుతుంది. ఆ వైపుగా ముందుకు పోవాలని చెప్పేసి నేను గరిడేపల్లి సత్యనారాయణ, ఓవర్ టు ఖమ్మం.